Nandyal news 9కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల ప్రజా పరిష్కార వేదికకు అపురూప స్పందన. సమస్య ఉందని జిల్లా కలెక్టర్ వెంటనే పరిష్కార మార్గంకు కృషి. జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాల జిల్లాలో 19 బార్లకు అనుమతి. ఈ రోజు నుండి దరఖాస్తు. జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ అధికారి రవికుమార్ వెల్లడి. నంద్యాలలో రాయలసీమ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నూతన భవనం ప్రారంభోత్సవం ఘనంగా. నంద్యాల ప్రజలకు ఆర్థోనందు విశేష సేవలు అందిస్తున్న డాక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి. నంద్యాలలో భారీగా కురుస్తున్న వర్షాలు, విద్యుత్ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. జిల్లా విద్యుత్ శాఖ అధికారి ఎస్ఈ సుధాకర్. నంద్యాలలో వరి రైతులను మోసం చేసిన వడ్ల వ్యాపారి సుబ్బారెడ్డి 3 కోట్లు చెల్లించకుండా పరార్. న్యాయం చేయాలంటూ జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసిన రైతన్నలు. నంద్యాల జిల్లాలో 4 రోజుల నుండి భారీ వర్షాలు. కొత్తపల్లి మండలంలో శివపురం, లింగపురం గ్రామాల మధ్య పెద్దవాగు ఉధృతంగా 11 గ్రామాలకు రాకపోకలకు అంతరాయం. డ్వాక్రా మహిళల ఆర్థిక అభివృద్ధికి ఎగ్ కార్టులు 50,000 విలువ చేసే ఎగ్ కార్టును డ్వాక్రా మహిళలకు అందజేసిన జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు గ్రామంలోని బస్టాండ్ ప్రాంతంలో అక్రమంగా నేషనల్ హైవే అధికారులు, మండల అధికారులు సరిహద్దురాళ్లు వేయటంతో ప్రజలు ఆందోళన. నంద్యాల జిల్లా ప్రజా పరిష్కార వేదికలో ఆర్జీలు పెండింగ్ లేకుండా ఎప్పటికప్పుడు పరిష్కరించాలి. జిల్లా కలెక్టర్ జి రాజకుమారి గనియా. నంద్యాల జిల్లా శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న భారీ వరద నీరు. జలాశయం 9 గేట్లు 10 అడుగుల మేర ఎత్తిన అధికారులు.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.